ఎట్టి పరిస్థితుల్లో అభ్యర్థి పొరపాటు అభ్యర్థే దాని బాధ్యత వహించాలి. హిమా కోహ్లీ మేడం హైకోర్టు చీఫ్ జస్టిస్గా పనిచేసినప్పుడు తెలంగాణ ప్రాంతం. మొదటిసారిగా DO OR DIE channel visit చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా ఈ వీడియోని రేపు ఎగ్జామినేషన్ రాసే వాళ్ళకు ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి చూసిన ప్రతి ఒక్కరూ మీకు ఉపయోగం లేకుండా మిగతా వాళ్ళకైనా షేర్ చేసే ప్రయత్నం చేయండి. డెఫినెట్లీ వేరే గ్రూప్లో షేర్ చేయండి. ప్రాథమికంగా ఎగ్జామినేషన్ హాల్కు వెళ్ళగానే జరిగేటటువంటి మొదటి పొరపాటు ఏంటంటే మీరు రాంగ్ బబులో, నో బబులో లేకపోతే డబుల్ బబులో చేసే అవకాశం ఉంటుంది. అంటే హాల్ టికెట్ నెంబర్ని బబ్లింగ్ చేయడం మర్చిపోవచ్చు, లేదా రాంగ్ బబుల్ ఒక దాంట్లో బబుల్ చేయబోయి రెండో దాంట్లో బబుల్ చేసే అవకాశం ఉంటుంది. సో దానికోసం ఇంకొక బబుల్ చేస్తాం కాబట్టి ఇంకొక బబుల్ అయ్యే అవకాశం ఉంటుంది, డబుల్ బబుల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక మూడవది వచ్చేసి చేసి వస్తాడు, కరెక్టే చేసిందని అనుకుంటాడు, ఏదో అది రాంగ్ బబుల్ అవుతుంది. అంటే మూడు రకాల తప్పిదాలు జరిగే అవకాశం ఉంది. అసలు నెంబర్ వేయకపోవడం, నెంబర్ తప్పుగా దిద్ది రావడం, మూడవదేమో నెంబర్ తప్పుగా దిద్దింది ఎగ్జామినేషన్లోనే గుర్తించి మళ్ళీ ఇంకొక బబుల్కి వెళ్ళడం. అయితే ఇంకొకటి, సో ఇది ఈ మూడింటిని ఖచ్చితంగా మీరు చాలా జాగ్రత్త తీసుకొని చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది నెంబర్ 1. ఇక నెంబర్ 2 ఏంటంటే ఒకవేళ మీరు బబుల్ చేయాల్సినటువంటి సందర్భం వచ్చినప్పుడు హాల్ టికెట్ విషయంలో మాత్రం మీరు ముందుగా ఏం చేయాలంటే ఒక 2 టైమ్స్ నిర్ణయం తీసుకోండి. అంటే ముందుగా 1 అన్నాడు అనుకోండి, నెంబర్ 1 2 ఉందని అనుకుందాం. సో 2 అన్నప్పుడు 2 పైన ఒక చుక్క పెట్టండి, కొద్దిగానే పెట్టండి. ఎందుకంటే ఒక బబుల్ క్యాల్కులేషన్ అనేది 60% పైబడి చేసినప్పుడు మాత్రమే అది క్యాల్కులేట్ అవుతుంది. సో కాబట్టి కొంతమేరకే దాన్ని బబుల్ చేయండి. రెండోది మళ్ళీ వేరే బబుల్ హాల్ టికెట్ నెంబర్ వేరే బబుల్ చేసేటప్పుడు మరి దాంట్లో కూడా కొద్దిగానే బబుల్ చేయండి. మూడోది చేసేటప్పుడు కూడా దాంట్లో కూడా కొద్దిగానే బబుల్ చేయండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే ఓఎంఆర్ షీట్ ఒకసారి మీరు ఆ నెంబరింగ్ తప్పేసినప్పుడు కూడా మీరు అవును కదా ఇది కాదు కదా అని గుర్తించినట్ల మరో బబుల్కి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే ఇలా తక్కువ బబుల్ చేసి మళ్ళీ మీరు సరైనటువంటి బబుల్ని ఎంచుకున్నప్పుడు ఆ ఫస్ట్ చేసినటువంటి బబుల్ అనేది క్యాల్కులేట్ కాదు. ఎగ్జామినేషన్ ఆన్సరింగ్ ఇచ్చేటప్పుడు కూడా మీరు ఒకవేళ తప్పిదాన్ని ఎంచుకున్నటువంటి బబుల్ చేసేటప్పుడు ఒక 30% 40% చేసారు అనుకోండి, దాన్ని క్విట్ చేయండి. క్విట్ చేసి మళ్ళీ సరైన ఆన్సర్నే చేయండి. ఎందుకంటే చాలా వరకు కొంత సీనియర్ అభ్యర్థులకు తెలుసు, వాళ్ళు ఏంటంటే బబుల్ చేయగానే అయిపోయింది కదా దీన్నే మొత్తం దిద్దేస్తాను దిద్దే అవకాశం ఉంటుంది. ఇలా చేయకండి. పర్టికులర్గా మీరు ఈ హాల్ టికెట్ నెంబర్ విషయంలో మాత్రం నేను చెప్పినటువంటి మెథడ్ని ఫాలో కాండి. ఫస్ట్ 2 దిద్దాలనుకోండి, 2 మీద ఇట్లా చుక్క పెట్టుకోండి. తర్వాత 8 దిద్దాలనుకోండి, 8 మీద చుక్క పెట్టుకోండి. జనరల్గా ఎలాంటి సందర్భాల్లో రాంగ్ బబుల్ అయ్యే అవకాశం ఉంటుందంటే నెంబరింగ్ ఇప్పుడు 2008 అని ఉందని అనుకుందాం, ఉంటుంది 0 అంటే పైనే ఉంటుంది. సో ఇక్కడ పైన బబుల్ చేయాలి, 8 అనేసరికి కిందికి వచ్చి బబుల్ చేయాలి. సో పైన ఉన్న 0లో మళ్ళీ 8ని దిద్దే అవకాశం ఉంటుంది. ఇలా జరగడానికి అవకాశం ఉంటుంది. ఇంకొకటి, Hima Kohli madam, justice Hima Kohli madam high court chief జస్టిస్గా పనిచేసినప్పుడు తెలంగాణ ప్రాంతంలో, ఇప్పుడు ఆమె సుప్రీంకోర్టుకు జస్టిస్గా, సుప్రీంకోర్టులో జడ్జిగా పనిచేస్తున్నారు. ఆమె ఒక గైడ్లైన్స్ ఇచ్చింది. సో ఎట్టి పరిస్థితుల్లో అభ్యర్థి పొరపాటు అభ్యర్థే దాన్ని బాధ్యత వహించాలి. సో ఎట్టి పరిస్థితుల్లో నెవర్ యాక్సెప్ట్, అస్సలు యాక్సెప్ట్ చేయరు. ఒకటి మీకు ఐడియా లేక బబుల్ తప్పిదం చేసిర్రు అనుకోండి, అంటే రెండు కూడా పూర్తి స్థాయిలో ఆ నెంబరింగ్ కాడ పూర్తి స్థాయిలో ఒకే బబుల్లో రెండు డబుల్ బబుల్ చేసిర్రు అనుకుందాం, కంపల్సరీ ఇన్విజిలేషన్ వాళ్ళని కన్సల్ట్ కాండి. అది రెమెడీనే, కానీ యాక్సెప్ట్ అయితే చేయరు. నేను చెప్పేది ఏంటంటే అది రెమెడీనే. ఇన్విజిలేషన్ వాళ్ళని కన్సల్ట్ అయ్యి వాళ్ళ ద్వారా ఒక ఐడెంటిఫై చేయించుకొని ఒక సైన్ తీసుకొని ఒక ప్రయత్నం చేయండి. కానీ టెన్షన్ పడితే ఎగ్జామినేషన్ హాల్లో టెన్షన్ పడితే ఉన్నదంతా పోయే అవకాశం ఉంటుంది. ఈరోజు ఈవినింగ్ లోపు ఇంకొక 2-3 వీడియోస్ని ఎగ్జామినేషన్ హాల్లో టిప్స్ని ఎలా మీరు ప్రొజెక్ట్ చేయాలి మీ సబ్జెక్ట్ని తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా. ముందుగా ఈ వీడియోలో అయితే బబుల్కు సంబంధించినటువంటి అంశాలను చెప్పే ప్రయత్నం చేసిన. డెఫినెట్లీ వీడియో మాత్రం వేరే గ్రూప్లో వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఎందుకంటే సర్వీస్ అనేది మీరైనా నేనైనా ఎవరైనా ఒక సోషల్ సర్వీస్ అనేది ఇవ్వాల్సిందే. సో ఎందుకంటే ఇంతకాలం చదివినటువంటి కష్టపడ్డటువంటి అభ్యర్థుల జీవితం వృధా అయ్యే అవకాశం ఉంటుంది రాంగ్ బబులో, నో బబులో, లేకపోతే డబుల్ బబులో చేయడం వల్ల. Thank you, thank you so much. ఖచ్చితంగా ఇవాళ do or die ఛానల్ని ఫాలోఅప్లో ఉండండి.
Failure hard work 100% మీరు కష్టపడండి, మీకు ఫెయిల్యూర్ అనేది రాదు. ఏ అంశమైనా కావచ్చు, మీరు ఎట్టి పరిస్థితుల్లో మీరు వెనుదిరిగి ఆలోచించే ప్రసక్తి చేయకండి. డెఫినెట్లీ ఏదో రోజు మీరు పడేటటువంటి శ్రమకి ఖచ్చితంగా ఫలితం అనేది ఉంటుంది. Keep watching Do or Die channel. మరిన్ని మోటివేషనల్ వీడియోస్ మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. ఒక మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ టీఎస్పీఎస్సీ కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా group 1, group 2, group 3, group 4, sub inspector లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.